Hi hello friends, welcome to my channel Thanu Balasri వ్లాగ్స్ని first time visit చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక సోమవారం రోజు తీసిన వీడియో అనమాట. సో నేను చేసుకున్న పూజా విధానంని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే కార్తీక పూర్ణమికి వచ్చే కార్తీక సోమవారం నాడు నక్షత్ర దర్శనం కోసం ఉపవాసం అయితే ఉంటాం కదా. నేను పూజ విధానం ఎలా చేసుకున్నాను ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. పూజ అయితే కంప్లీట్ చేసుకున్న మార్నింగ్ పూజ. ఇక్కడ వచ్చేసి కార్తీక పౌర్ణమికి బియ్యం పిండి కోసం అనేసి నేను బియ్యం అయితే కడిగి ఎండబోసుకున్నాను అనమాట. సో మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాము. కార్తీక సోమవారం కదా, ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేచేసి సిక్స్ లోపల పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఎండ వచ్చిన తర్వాత ఇలా బియ్యం అయితే వేసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు అయితే మార్నింగ్ ఈవినింగ్ పని అంతా కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడు ఈవినింగ్ పని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ అయితే మళ్ళీ మొత్తం అంతా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుందన్నమాట. ఫోర్ థర్టీ ఫైవ్కి వచ్చేసి ఇంకా నేను నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాతకి భోజనం చేయాలి కాబట్టి ఇక్కడైతే వంటగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వంకాయ కర్రీ, అందులో కొబ్బరికాయ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక పక్కన వచ్చేసి కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ అయితే చేస్తున్నా అనమాట. మా వారికి పిల్లలకి ఇంకా చపాతీ చేస్తున్నా. నేను మార్నింగ్ టిఫిన్ అన్నం తినలేదు, ఉపవాసం ఉంటాం కాబట్టి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. సో ఈ విధంగా నేనైతే కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, కార్తీక సోమవారం ఉపవాసం ఉండాలి అంటే కార్తీక పున్నమికి వచ్చే రెండో వారం ఉపవాసం ఉండాలి. అది కుదరకపోతే కనుక నెక్స్ట్ వారం కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత అయినా సరే ఉండొచ్చు ఉపవాసం. ఏ సోమవారం అయినా సరే, మొత్తం మనకి నాలుగు సోమవారాలు వస్తాయి కదా, అందులో ఏ ఒక వారం అయినా సరే కార్తీక సోమవారం నక్షత్ర దర్శనం చేస్తే మంచిది. సో ఆ నాలుగు వారాల్లో ఏ వారమైనా చేసుకోవచ్చు అన్నమాట. కార్తీక పౌర్ణమి రోజు మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసుకుంటాము. ఆ రోజే కాకుండా ఇలా కార్తీక సోమవారం ఉపవాసం ఉంటాం కాబట్టి ఆ రోజు వేసుకున్నా కూడా చాలా మంచిది. మన దగ్గరలో ఉన్న టెంపుల్లో అయినా వేసుకోవచ్చు.
మన పూజా మందిరంలో అయినా సరే వేసుకోవచ్చు అనమాట. కార్తీక పౌర్ణమి పూజ రోజు కూడా నేను ఆ వీడియో అయితే షూట్ చేసి పెడతాను. ఇది వచ్చేసి ఇంకా కంప్లీట్ అయితే చేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి నాకు కర్రీ చేసేసుకున్న, పిల్లలకి వాళ్ళకి హస్బెండ్కి రైస్ అవన్నీ టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇక్కడ వచ్చేసి నేను రైస్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందంటే సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుందన్నమాట. సో లైట్ ఫేడర్ అయితే అయిపోయింది. ఇంకా నేను చూస్తూ ఉన్నా. ఇంకొంచెం సేపు అయిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. చీకటి అయిపోయింది కదా, చూస్తున్నా అనమాట. సిక్స్ థర్టీ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసుకుందామని అయితే చూస్తున్నా అనమాట. సో మరి మీలో ఎంతమంది కార్తీక సోమవారం నక్షత్ర దర్శనం చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇదైతే పూజ విధానం అయితే నేను క్లీన్గా మొత్తం చూపి పూజ మొత్తం చూపించలేకపోయాను. నేనే వీడియో షూట్ చేసుకుంటూ పూజ చేసుకుంటూ తీయడం అంటే చ నాకైతే కొంచెం తీయడానికి కష్టం అనిపించి మొత్తం అంతా షేర్ చేసుకోలేకపోయాను అనమాట. లోపల పూజ అయిపోయిన తర్వాత ఉసిరి చెట్టు దగ్గర అలాగే తులసమ్మమ్మ దగ్గర అయితే పూజ చేసుకొని అప్పుడు మా టెర్రస్ పైకి వెళ్ళి నక్షత్ర దర్శనం చూసుకొని దర్శనం చేసుకొని వచ్చి అప్పుడు ఇప్పుడు భోజనం దగ్గర అయితే కూర్చుని ఉన్నాను అనమాట. కంపల్సరీ భోజనం చేయాలి ఉపవాసం ఉన్న వాళ్ళు ఈవినింగ్ టైంలో నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత. ఇది మరి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఛానల్ని ఫస్ట్గా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో కలుస్తాను. Bye friends, see you.